హాయ్ అండి, welcome back to my channel Swathi cooking స్టైల్లో లెగ్ పీసులు ఎలా ఫ్రై చేసుకోవాలో తెలుసుకుందాం. లెగ్ పీసులు ఇలా ఫ్రై చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. తక్కువ ఆయిల్తో ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఈ లెగ్ పీసులకు ఆయిల్ కూడా పీల్చదు. మనం ఇంట్లో ఎంత మంచిగా వంట వండినా కూడా పిల్లలు బయట హోటల్లో లాగా లేవు అంటారు కదా, ఇలా హోటల్ స్టైల్లో పర్ఫెక్ట్గా ఫ్రై చేశారంటే లెగ్ పీసులు చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా మన క్వాంటిటీ తగ్గట్టు నేను కొన్ని లెగ్ పీసులు తీసుకొని నీట్గా వాష్ చేసుకొని ఆ లెగ్ పీసులు అన్నిటికీ ఇలా ఘాట్లు పెట్టుకోవాలి. తర్వాత ఒక గిన్నెలో వేసుకొని అర table spoon cornflour, one table spoon శనగపిండి, వన్ టేబుల్ స్పూన్ బియ్యం పిండి, అర టేబుల్ స్పూన్ గరం మసాలా, పావు టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకొని అర టేబుల్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ కారం, రుచి సరిపడా సాల్టు, వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, వన్ టేబుల్ స్పూన్ పెరుగు, కొంచెం కసూరి మేతి, కొంచెం నిమ్మరసం పిండుకొని పావు టేబుల్ స్పూన్ ఆయిల్ కూడా వేసుకొని ఈ మసాలా మొత్తం లెగ్ పీసులకు పట్టేటట్టు బాగా కలుపుకోవాలి. పది పదిహేను నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఈ ఘాట్లోకి మసాలా పోయేటట్టు పది పదిహేను నిమిషాల పాటు కలుపుకోవాలి. ఇలా ఎంత పర్ఫెక్ట్గా కలుపుకుంటే లెగ్ పీస్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. ఇలా పదిహేను నిమిషాల పాటు కలుపుకున్న తర్వాత లెగ్ పీసులు హోటల్ స్టైల్లో ఇలా మంచిగా పిల్లలకు కనిపించాలి అంటే ఈ లెగ్ పీసుల్లో కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేయాలి. ఫుడ్ కలర్ వల్ల టేస్ట్ ఏమి రాదు, టేస్ట్ ఏమి పోదు, కాకుంటే కొంచెం చూడటానికి మంచిగా కనపడతాయి. కొంచెం ఫుడ్ కలర్ యాడ్ చేసిన తర్వాత మరొక ఐదు నిమిషాల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న లెగ్ పీసుల్ని హాఫ్ అన్ అవర్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెట్టుకోవటం వల్ల లెగ్ పీస్ లోపల సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది, పైన క్రిస్పీగా వస్తాయి, లోపల సాఫ్ట్గా ఉంటుంది, పచ్చిదనం లేకుండా పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోతాయి. తర్వాత స్టవ్ వెలిగించి కళాయి పెట్టి తగినంత ఆయిల్ పోసుకొని, ఈ లెగ్ పీసులకు ఆయిల్ చాలా తక్కువగా పడుతుంది. ఇలా కొంచెం ఆయిల్ పోసుకొని ఒక హాఫ్ అన్ అవర్ ముందర పెట్టుకున్నాం కదా లెగ్ పీసులు, ఒక పది నిమిషాల ముందర ఫ్రిడ్జ్లో నుంచి బయటికి తీసి ఇలా కూలింగ్ ఆరిపోనివ్వాలి. ఈ ఆయిల్ బాగా వీటైపోయిన తర్వాత స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇలా ఒక్కొక్క లెగ్ పీస్ని వేసుకొని ఒక పక్క ఫ్రై అవుతుంది, తిప్పకూడదు. ఒక పక్క బాగా ఫ్రై అయిపోయిన తర్వాత తిప్పి మళ్ళీ రెండో పక్క కూడా ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఫ్రై అవ్వకుండా కదిలించకూడదు ఈ లెగ్ పీస్ని. ఇలా సిమ్లో పెట్టి ఫ్రై చేశారంటే లోపల పచ్చిదనం లేకుండా సాఫ్ట్గా ఫ్రై అయిపోతుంది, పైన కూడా క్రిస్పీగా వస్తుంది లెగ్ పీసు. ఇలా తిప్పుకుంటూ ఎటుపక్క ఫ్రై అవ్వకపోతే అటుపక్క గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ ప్రాసెస్లో చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. హోటల్ కంటే కూడా మనయే టేస్ట్గా ఉంటాయి.
తక్కువ ఆయిల్తో ఎన్ని పీసెస్నైనా ఈజీగా ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కూడా పీల్చదు ఈ లెగ్ పీసులకి. ఇలా గోల్డ్ కలర్ వచ్చిన తర్వాత పక్కకు తీసేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ బ్యాచ్ కింద మళ్ళీ వేరే లెగ్ పీసులను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఎన్ని లెగ్ పీసులైనా ఇదే ఆయిల్లో ఫ్రై చేసుకోవచ్చు. ఆయిల్ కూడా పీల్చదు, చాలా టేస్ట్ కూడా ఉంటాయి. అంతేనండి, చాలా టేస్ట్గా ఈజీగా లెగ్ పీసులు రెడీ అయిపోయినాయి. ఇలా చేశారంటే చాలా టేస్ట్గా ఉంటాయి, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఇలా పర్ఫెక్ట్గా ఫ్రై చేసుకోవచ్చు. మీరు కూడా ట్రై చేయండి. మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చాయో అని కామెంట్ బాక్స్లో నాతో షేర్ చేయండి. ఈ లెగ్ పీస్ లోపల కూడా చూసారు ఎంత సాఫ్ట్గా ఉందో, మీరు కూడా చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Please subscribe.